మనం తినే ఆహారము మనకి నెల సరిపడగా ఇంట్లో తెచ్చిపెట్టుకుంటాం. పప్పులు ఉప్పులు అన్నీ కూడా. కొన్ని కొన్ని వస్తువులు మనం తెచ్చిపెట్టుకుంటే అవి తొందరగా బూజు పడతాయి, పురుగు పడుతుంది, పాడైపోతాయి. లేకపోతే మన దగ్గర డబ్బు ఉంటే పది సంవత్సరాలకు ఒకసారి, ఇరవై సంవత్సరాలకు ఒకసారి తెచ్చుకుంటాం, గొడవ ఉండదు. ఇంకా ఎప్పుడు కావాలంటే అప్పుడు కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు, ఎండు మిరగాయలు అన్నీ వాడుకుంటూ ఉంటాం. పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు ఒకసారి ఇన్స్టాల్మెంట్ చేసేసుకుంటాం. కానీ మనం అలా చేయలేము. ఎందుకంటే మిరపకాయలు బూజు పట్టేస్తాయి, పప్పులన్నీ కూడా పురుగు పట్టేస్తాయి. పిండి ఉందంటే పిండి ముందే పురుగులు పట్టేస్తాయి, ఆగుతాయా వారం రోజులు? కానీ మనకి అమ్మేటంటే వారు ఇన్ని రోజులు ఎలాగ దాచి దాన్ని మనకు అమ్ముతారంటే అది కోల్డ్ స్టోరేజ్లో పెడతారు. ఆ పురుగు పట్టకుండా వాటిని కెమికల్ అయ్యి చల్లి ఆ ప్రాంతం అంతా కూడా పరిశుద్ధంగా ఉంచి దాన్ని నిల్వ చేసి మనకి కావాల్సినప్పుడు అమ్ముతూ ఉంటారు. మళ్ళీ కొత్తది వస్తూ ఉంటుంది, పాతదంతా అయిపోతే కొత్తది మళ్ళీ తీసుకెళ్ళి కోల్డ్ స్టోరేజ్లో పెడతారు. ఈ విధమైన చర్య జరుగుతుంది. కానీ ఇజ్రాయేల్ ప్రజలు నలభై సంవత్సరాల పాటు అరణ్య ప్రాంతాల్లో నడిచారు. ఎన్ని సంవత్సరాలండి? నలభై సంవత్సరాలు. ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, మూడు సంవత్సరాలు కాదు, పది సంవత్సరాలు కాదు, నలభై సంవత్సరాల పాటు అరణ్య ప్రాంతాల్లో నడిచినప్పుడు ఈ నలభై సంవత్సరాలకి సరిపడినట్టు పిండి భాగం ఎక్కడి నుంచి వచ్చింది? ఆలోచించండి. వారంతా పిండి మోసుకురాగలుగుతారంటారా? మహా మోసుకొస్తే ఒక సంవత్సరం వస్తుంది, అంతే కదండి. కొన్ని యాపాకులు అవి వేసి లేకపోతే వాళ్ళకి తెలిసినట్టు ఒక మాధ్యమాలలో వాటిని పొందుపరుచుకుంటే కొన్ని రోజులు ఆగవచ్చు, ఒక సంవత్సరం ఆగవచ్చు, అంతే కదండి. మరి నలభై సంవత్సరాల పాటు వారి పిండి ఎక్కడి నుంచి తెచ్చుకు తిన్నారు? ఒకరా ఇద్దరండి? ఒకరి ఇద్దరా? ఎన్ని లక్షల మంది? ఏడు లక్షలని మనం అంటున్నాం కాదు, చాలామంది ఉన్నారు. ఎందుకంటే పాతిక లక్షల మంది, ముప్పై లక్షల మంది పైన ఉండొచ్చు వారి పిల్లలు, ఆ దాసి దాసులు కలిపి. ఇంతమందికి ఆ పిండి భాగం ఎలాగొచ్చింది? వారికి తినటానికి వస్తువులు ఎలా వచ్చింది? ఆలోచిస్తే చాలా విచిత్రం కదండి, చాలా విచిత్రమైన ఆలోచన. సో దేవుడు ముందే వారికి ఒక వాగ్దానం చేశాడు. దేవుడు వాగ్దానం చేస్తే తప్పడుండయి, జ్ఞాపకం పెట్టుకోవాలి. మాట ఇచ్చిన వాడు నమ్మకమైన వాడట. నమ్మకమైన వాడు కనుక నమ్మిన వారికి ఏనాడు కూడా ద్రోహము చేయని దేవుడు. నన్ను నమ్మితే సమస్తము కూడా నీ ఎదురుగుండగా పట్టుకొచ్చి పెట్టగల సమర్థుడు నా దేవుడైన యేసయ్యా. నువ్వు నమ్మితే. చూడండి, ద్వితీయోపదేశ కాండంలో దేవుడు వారికి ఒక ఆజ్ఞాపన చేస్తాడు. ఇరవై ఎనిమిదవ అధ్యాయములో చక్కటి మాటలు ఇక్కడ రాసి పెట్టడము చూద్దామండి. నడుస్తున్న సమయంలో నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని నీ ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును. నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీయు నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. నీవు పట్టణములో దీవించబడదువు, పొలములో దీవింపబడదువు. గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుకుటెద్దులు, నీ గొర్రెల మేకల మందలు దీవింపబడును. నీ గంపయు పిండి పిసుకు తొట్టియు దీవింపబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదు. ఇక్కడ చెప్పబడిన మాట, నీ గంపయు నీ పిండి పిసుకు తొట్టియు దీవింపబడును అన్నాడు. నీ గంపయు నీ పిండి పిసుకు తొట్టియు కూడా దీవింపబడుతుంది. దీవించబడిన చోట ఎప్పుడన్నా కొదువు ఉంటుందా? ఆలోచించండి, ఉంటుందండి? కొదువు ఉంటుందా? దీవించబడిన వాడికి ఎప్పుడు సర్వసమృద్ధిగానే వస్తూ ఉంటుంది. ఒక రోజున భక్తుడైన ఏలియా గారు ఆహాబు రాజుని ఆయన శపించి వెళ్ళిపోయాడు. మూడున్నర సంవత్సరాల పాటు ఈ దేశంలో ఆకాశపు మంచైనను వర్షమైనను కురవదన్నాడు. ఏలియా గారు తరమబడుచున్న సమయంలో దేవుడు ఏమన్నాడంటే, నీవు కిద్రోను వాగు దగ్గరకు పోతే నేను అక్కడికి నీకు ఆహారం పంపిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. అక్కడికి కాకులు పంపించడము, మాంసం ముద్దలు అక్కడ పంపించినప్పుడు ఆ మాంసం ముద్దలు ఆకాశం నుంచి అవి వదిలితే వాటిని ఆయన భుజించి బ్రతకటము ఈ విధంగా జరిగేది. కొన్ని రోజులు పోయిన తర్వాత దేవుడు ఏం చేశాడంటే, సారెపతు అనే గ్రామములో ఉన్న విధవరాలు దగ్గరికి ఈ ఏలియా ప్రవక్తను పంపించాడు. ఆమె ఏ పరిస్థితిలో ఉందంటే బాగా కడు దీన పరిస్థితిలో ఉంది, డబ్బులు లేని పరిస్థితి, తన ఇంట్లో తినటానికి సరైన తిండి లేని పరిస్థితి, తనకు ఒక చిన్న కుమారుడు కలిగి ఉన్న స్త్రీ, నిస్సహాయమైన స్త్రీ, నూనె కొద్దిగా ఉంది, పిండి కొద్దిగా ఉంది. ఈ సారెపతు అనే గ్రామానికి ఏలియా గారు వీళ్ళు అన్నాడు, ఇదిగో నా కొరకు కొంచెము అప్పము చేసి తీసుకురమ్మన్నాడు. ఇప్పుడు అడిగిన వాడి ఇంటికి బుడికిన వాడు వచ్చాడు అంటగా, వాళ్ళే పాపం లేదు పాపం వీళ్ళకి ఏం పెడతారు అంటే, అయ్యా మరి నా పిండే తొట్టిలో కొద్దిగా పిండి ఉందయ్యా, నా నూనె బుడ్డిలో కొద్దిగా నూనె ఉందయ్యా, ఆ కొద్ది నూనెతో ఆ కొద్ది పిండితో ఈ రోజున మేము అప్పాలు చేసుకుని తిని బ్రతకాలని అనుకుంటున్నాం, మేము నీకు ఎలా పెట్టగలుగుతామంటే, ఆయన అన్న ఒకే మాట, నేను నీ ఇంట్లో ఉన్నంతసేపు కూడా నీ నూనె బుడ్డి ఆరిపోదు, నీ పిండి తరిగిపోదు, ఆకాశమునందున్న దేవుడు నీ పిండితో నింపుతూనే ఉంటాడు అన్నాడు. దేవుడు చేసిన వాగ్దానం పోతుందా? పోదు.
ఎన్ని రోజులైతే ఆ ప్రవక్త ఆ ఇంట్లో ఉన్నాడో అన్ని రోజులు కూడా ఆ పిండి తొట్టె నింపబడుతూనే ఉంది, ఆ నూనె వస్తూనే ఉంది. సర్వసమృద్ధిగా వారు భోజనం చేస్తారు. దేవుడు చెప్పాడు కదా, వాగ్దానం చేశాడు, మీరు వెళ్ళిన ప్రతి చోట నేను ఉంటాను, మీరు సర్వసమృద్ధిగా నేను పోషిస్తానని చెప్పిన వాడు మాట తప్పుతాడా? తప్పుడే కదండి. ఆ పిండి ఎలాగొస్తుందంటారు వాళ్ళకి? ఆకాశం నుంచి దేవుడు వారి పిండి తొట్టెలు నింపుతూ ఉన్నాడు, వారి నూనె పుట్టలు ఆరిపోకుండా నింపుతూ ఉన్నాడట. ఇవ్వగల సమర్థుడు దేవాతి దేవుడు. ఆలోచించండి, ఇది విశ్వాస సంబంధమైనటువంటి కార్యం. విశ్వాసం ఉంటే దేవుడు ఏదైనా చేస్తాడు. ఒక్కొక్క రోజు ఒక ప్రవక్త ఆ ప్రాంతం ఉండగా తన శిష్యులను తీసుకుని వెళ్తుంటే అక్కడికి ఒక విధవరాలు వచ్చింది. బహుశా ఈయన శిష్యుడే. ఆమంటుంది, ప్రవక్త, నీ ప్రవక్తలలో ఒక శిష్యుడు, నీ దగ్గర పనిచేసే ఒక శిష్యుడు, అతని భార్యను నా భర్త చనిపోయాడయ్యా, నేను ఇరుగు పొరుగు వారందరి దగ్గర అప్పులైపోయినాయి, ఎవరు చూసినా నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాను, నేను తీర్చలేకపోతున్నాను, దయచేసి నీకు చేతనైనంత మటుకు సహాయం చేయి నాకు అని అడిగాడు. ఆయన ఏమన్నాడు తెలుసా? ఇదిగో నీ ఇంట్లో ఎన్ని ఖాళీ పాత్రలు ఉన్నాయని అడిగాడు. ఇగో కొద్దిగా ఖాళీ పాత్రలు ఉన్నాయి అని. ఆ నూనె బుడ్డి తీసుకొచ్చినప్పుడు ఉంచుతున్నప్పుడు నూనె పడుతూనే ఉందట. ఆ ఖాళీ పాత్రలన్నీ నింపబడ్డాయి. నూనె బుడ్డి ఇంతే ఉండొచ్చు, కానీ పాత్రలు చాలా ఉన్నాయి. ఆ పాత్రలన్నీ కూడా నూనె నింపబడుతూ ఉంది. ఇక అడిగాడు, మరి ఇంకేమైనా పాత్రలు ఉన్నాయంటే నా ఇరుగు పొరుగు వారి దగ్గర పాత్రలు కూడా నింపేశాను, ఇక పాత్రలు ఖాళీ లేవు, అన్నీ నూనెతో నింపబడ్డాయి అని అంటే వెంటనే ఆ నూనె ఆగిపోయింది. అన్నాడు, ఆ నూనె అంతా అమ్ముకుని ఇప్పుడు నీ అప్పుల వారు అప్పులన్నీ తీర్చుకుని సుఖంగా బ్రతుకు అని అక్కడి నుంచి ఆ ప్రవక్త వెళ్ళిపోయాడు. దేవుడు ఆశీర్వదిస్తే ఆకాశము నుంచి నీకు సర్వసమృద్ధిగా దీవెనలు కుమ్మరించినప్పుడు నీ పిండి పిసికి తొట్టి ఎంత మాత్రమో ఖాళీగా ఉండదు. నీ నూనె బుడ్డే ఆరిపోదు, నీ నూనె బుడ్డి ఏనాడు కూడా ఆరిపోదు. అవి ఆశీర్వదించబడతాయి. ఎప్పుడంటే నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినినప్పుడు. వినకపోతే నీకు ఆశీర్వాదం లేదండి. వినాలి. వింటే విశ్వాసంతో ఉంటే నా ప్రభువు అయిన దేవుడి మాట నేను వింటే నేను ఆశీర్వదించబడతాను, నాకు ఏది లోటు లేదు. చాలామంది అంటూ ఉంటారు, ఈ వేళకి ఇవే ఉన్నాయండి, ఇవి వండుతున్నాం, ఈ వేళకి ఇవి ఉన్నాయి, రేపటికేమో కొద్దిగానే ఉన్నాయి, కొద్దిగానే తింటున్నాం. ఇలాంటి మాటలు వస్తుంటే మనకు విశ్వాసం ఉందంటారా? రేపటి సంగతి దేవుడు ఎరుగు, మనం ఉంటామో పోతామో ఎవరికైనా తెలుసు. ఇవాళ సంగతి చూసుకో. విశ్వాసం ఏం చేస్తాడు? ఈవేళ ఎలా గడుస్తుందా, ఈరోజు దేవుడు నన్ను ఎలా పోషిస్తాడని విశ్వాసంతో ఉన్న వాడికి ఏనాడు కూడా దేవుడు లోటు ఇచ్చాడండి. చాలా కుటుంబాలు అలాగే ఉంటూ ఉంటాయి.
రేపటికి ఏం చేయాలో, రేపటికి బియ్యం లేదు, రేపటికి మంచితం లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, రేపటికి పాలు పెట్టట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, రేపటికి వడ్డీ కట్టడానికి డబ్బులు ఏం చేయాలో అర్థం కావటం లేదు. అయ్యో రేపటికి నేను ఎలా బ్రతకాలో నాకు తెలవటం లేదు. బ్రతికించేవాడు నీకుండగా బ్రతకడానికి నీకు భయం ఏమిటి అని ప్రభువు అడుగుతుంటే, నీలో విశ్వాసం ఉందా అని అడుగుతుంటే ఒకసారి నువ్వు ఉలిక్కిపడి లేవాల్సిన సమయాలు ఇవి. నాలో విశ్వాసం ఉందా లేదా? నా దేవుడు నాతో ఉన్నాడు కదా, నన్ను పోషించగల సమర్థుడు కదా. ఇజ్రాయేల్ ప్రజలు నలభై సంవత్సరాల పాటు అరణ్య ప్రాంతాల్లో నడిపించిన దేవుడు, ఏ లోటుపాటు లేకుండా సర్వసమృద్ధిగా పోషించిన దేవాది దేవుడు నిన్ను పోషించలేడా? పోషిస్తాడు. ఎందుకంటే ఆయన సర్వసమృద్ధి కలిగిన సమర్థుడు. భూఫలము అన్నీ కూడా ఆయన ఇస్తాడు. నిన్ను సర్వసమృద్ధిగా పోషించగల సమర్థుడు. నమ్మితే, విశ్వాసం ఉంటే. ఇవన్నీ తిని తిని వాళ్ళందరికీ ఇసుకొచ్చేసింది. తిని తిని ఇసుకొచ్చేసింది. ఎన్ని రోజులని పిండి తింటామండి అన్నారు. అంటే పిండి కాకుండా వీరికి వేరేది ఏదన్నా పెట్టాలని దేవుడు అనుకున్నాడు మళ్ళీ. అవునండి, మన రోజు ఇడ్లీలు వేసామనుకోండి, పిల్లలు నాకు రొట్టె ఎందుకు వేయలేదంటారు. మన రొట్టెలు వేసామనుకో నాకు పూరీలు ఎందుకు పెట్టలేదు అంటారు. డిఫరెంట్గా కావాలి ప్రతి పిల్లలకి కూడా ఈ రోజుల్లో డిఫరెంట్గా కావాలి. అన్నం వండితే నాకు అన్నం వద్దు, ఫ్రైడ్ రైస్ తీసుకురా అంటారు. ఫ్రైడ్ రైస్ తీసుకొస్తే బిర్యానీ కావాలంటారు. డిఫరెంట్ కావాలి, ప్రతిదీ కూడా రుచులు కోరుకుంటారు. ఇజ్రాయెల్ ప్రజలు కూడా పిండి లేకపోతే అప్పాలు తిని తిని ఇసుకుపోయారేమో ఒక రోజున అన్నారు, అయ్యో మేము ఆకలితో చచ్చిపోతున్నాము. ఇవి ఉంది, ఇక్కడ ఉన్న పిండి ఉంది, ఉన్న నూనె ఉంది, ఆశీర్వాదం ఉంది, ఇంకా నేనేం తినాలో ఆకలితో చచ్చిపోతున్నాం బాబోయ్ అన్నారు. అంతటా ఆకాశమునకు ఆజ్ఞాపించగా దేవుడు ఆకాశ ధాన్యములు ఆకాశం పైన కుమ్మరించాడు. దాన్నే మన్నా అన్నారు. ఈ మన్నా ఎక్కడి వరకు తిన్నారంటే వాళ్ళు వారికి దేవుడిచ్చిన సమయం నుంచి మొదలుకొని కనాను దేశం వెళ్ళేంత వరకు కూడా తింటూనే ఉన్నారంటే. కొత్త కొత్త రుచులు అడుగుతుంటారండి. ఒక చోట అయితే కొంతమంది వచ్చారు, అయ్యో ఐగుప్తు దేశంలో ఎంత మంచి మాంసం తినేవారు, ఎన్ని చేపలు తినేవారు, ఎంత గొప్పగా బ్రతికారండి వీరందరూ కూడా. అయ్యో వీరు బ్రతికేలా దిగజారిపోయిందే అని ఆ మాంసమును గురించిన ఆలోచన వారి హృదయాల్లో కలగజేస్తారు. నువ్వు తిన్న తిండి ఏమిటి, నీ బ్రతికిన బ్రతికేంట్రా, ఈ రోజున అరణ్య ప్రాంతాల్లో పడి పిసుక్కుంటూ పిండి రొట్టెలు తింటాను ఉన్నావు, నూనె రొట్టెలు తింటాను ఉన్నావు, అప్పాలు కాల్చుకు తింటున్నావు, నీ బ్రతికిలాగా అయిపోయిందిరా, మాంసం లేదు చేపలు లేవు అని అధిక మాంసాపేక్ష కలగజేసినందున ఎవరు కలగజేశారు? మిశ్రిత జనాంగం. ఎవరింటి వీరందరూ కూడా అన్య జనాంగం. ఐగుప్తు దేశం నుంచి ఇజ్రాయెల్ ప్రజలందరితో కూడా బయలుదేరిన ఒక సమూహం. మనం బాగానే బ్రతుకుతాం, ఉన్న దాంట్లో లేని దాంట్లో ఏదో ఒకటి బ్రతుకుతాం. కానీ వాళ్ళు బయట వాళ్ళు ఏం చెప్తుంటారు? మనకు ఆశలు రేకెత్తిస్తూ ఉంటారు. ఆ బంగారం పైన, వెండి పైన, ఇత్తడి పైన, చీరల పైన, సార్ల పైన, డబ్బు పైన, విలువైన ఆభరణాల పైన అరే ఆశ కలిగించిన, అయ్యో నా బ్రతికి ఎలాగుండేదో, యేసు ప్రభు నమ్ముకున్నప్పుడు బాగుండేది కదా, ఇప్పుడు యేసు ప్రభు నమ్ముకుంటే అంత పోయిందే, ఏమీ లేదే, నా బ్రతికి ఎలాగైపోయిందే.
పూర్తిగా దిగంబరిగా మారిపోయానే, కట్టుకోవడానికి ఈ వస్త్రాలు తప్ప ఇంక మంచి వస్త్రాలు కొనలేవే, నగలు లేవే, వజ్రాలు లేవే, వెండి లేదే అని ఏడవటం మొదలెడుతుంటామండి. ఆలోచించిన ప్రియులారా, ఆ రోజున అందరూ కూడా ఏడవటం మొదలుపెట్టారు. అయ్యో నాకు మాంసము లేదే, మాకు గుర్తుకొస్తున్నాయి ఐగుప్తులో తిన్న మాంసము, ఒడ్డుకు తిన్న చేపలు, కీరకాయలు, దోసకాయలు, తెల్ల ఉల్లిగడ్డలు, ఇవన్నీ గుర్తుకొస్తున్నాయే అని మిక్కిలుగా ఏడుస్తున్నప్పుడు ఆ ఏడుపు దేవుడు అన్నాడు. దేవుడు వీడు అన్నాడు, మోషే వీళ్ళు బాగా మాంసం కోసం ఏడుస్తున్నారు, మాంసం పిచ్చోళ్ళు వీళ్ళు అంటే నేను ఇంత చక్కగా సర్వసమృద్ధిగా పోషిస్తుంటే వీళ్ళకి ఎంత మాత్రము ఆలోచన లేదే, తిండి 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 అంటున్నాను, నా యందు విశ్వాసం లేదే. అయితే వీరందరినీ సిద్ధం కమ్మను, నేను వీరికి పూర్తిగా మాంసాన్ని ఇవ్వబోతున్నాను. ఒక రోజు కాదు, ఐదు రోజులు కాదు, పది రోజులు కాదు, ఇరవై రోజులు కాదు, నెలల పాటు తింటారు వీళ్ళందరూ కూడా అని అన్నప్పుడు ఆ మర్నాడు దేవాత దేవుడు ఏం చేశాడంటే ఒక పెనుగాలిని, ఒక చిన్నపాటి గాలిని దేవుని గుడారంలో సృష్టించినప్పుడు ఆ గాలి లేచి వెళ్ళి పెద్ద గాలిగా మారి ఆ సముద్రం మీద ఎగురుతున్న పక్షులన్నింటిలో కూడా తీసుకొచ్చి ఆ గాలిలోంచి తీసుకొచ్చి ఆ పాలు వెలుపలంతా కూడా పడవేసిందట. ఆ పక్షులన్నీ పడవేయబడ్డాయి. వాటిని పూర్రీళ్ళు అన్నారు. ఆ మాంసం తింటూ ఉన్నారు, తింటూ ఉన్నారు, తింటూ ఉన్నారు. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఎవరికి దొరికిన పక్షులు తెచ్చుకున్నారు, ఎవరికి దొరికిన మాంసం వారు తెచ్చుకుని తిన్నారు. కొంతమంది దాచుకున్నారు, కొంతమంది కాల్చుకున్నారు, రకరకాలుగా వాటన్నిటిని దాచుకుని తింటూనే ఉన్నారు, తింటూనే ఉన్నారు. వారి మాంసం, తినే మాంసం ఏదైతే ఉందో ఆ వారి పళ్ళల్లో ఉండగానే దేవుని యొక్క ఉగ్రత వచ్చి వారందరినీ మొత్తినప్పుడు వేలాది మందిగా చనిపోయారు. ప్రియులారా ఆలోచించాలి, సర్వసమృద్ధి కలగా దేవుడు మనం పోషించుటకు అనేక రకాలుగా మనందరినీ కూడా నడుపుతున్నప్పుడు, అనేక రకాలుగా మనందరికీ భోజనం పెడుతున్నప్పుడు దేవుని శోధించడం మంచి పద్ధతి అంటారా? దేవుని బిడ్డ ఆలోచించినట్లుగా ఆలోచించలేదు వారు. ఒక అన్యులు ఆలోచించిన రీతిగానే ఆలోచించారు. కాబట్టి వారి మీద అనేకమైన శ్రమలు వచ్చాయి. అనేక సార్లు దేవుడు వారిని మొత్తారు, అనేక వేల మంది చనిపోయారు. నలభై సంవత్సరాల పాటు నడిస్తే ఆ నలభై సంవత్సరాల పాటు కూడా దేవుడు వారి యొక్క పిండి తొట్టిని దీవించాడు, నూనె బట్టిని ఆశీర్వదించాడు. కాబట్టి వారు నలభై సంవత్సరాల పాటు అరణ్య ప్రాంతాల్లో ఉన్నప్పుడు చక్కగా భోజనం చేశారు, వారి పిల్లలకు భోజనం పెట్టారు, వారు చక్కగా జీవించారు. వారి బట్టలు ఎప్పుడూ పాతగిల్లలేదంట, చెప్పులు ఏనాడు కూడా తెగిపోలేదంట. ఎంత సమృద్ధిగా దేవుడు పోషించాడండి. మళ్ళీ అంత విశ్వాసం ఉందంటారా? ఎన్నిసార్లు అది లేదు ఇది లేదని దేవుడిని మనం శోధిస్తాము. ఎన్నిసార్లు అది లేదు ఇది ఇవ్వలేదు, దేవుడు ఇలాంటి వాడు అలాంటి వాడు ఎన్నిసార్లు దేవుని నిందిస్తాం మనం. ఆలోచించండి, మనలో విశ్వాసం ఉంటే దేవుడు ఎల్లప్పుడూ మనల్ని పోషించగల సమర్థుడని నమ్మితే ఆయనది విశ్వాసం ఉంచితే సర్వసమృద్ధిగా నిన్ను దేవుడు దీవించడా, ఆశీర్వదించడా? ప్రియులారా, దేవుని విశ్వాసం ఉంచి పరిపూర్ణంగా మనం కొనసాగితే ఎప్పుడు కూడా కొద్దిగా వంచని దేవుడు మన ప్రియ యేసు క్రీస్తు ప్రభు.
సింహపు పిల్లలు లేముగొనినను నీతిమంతులు ఎప్పుడు కూడా లేమిగా ఉండరంటండి. సింహాలు లేమిగా ఉంటాయి. సింహాలకి మాంసం దొరకకపోవచ్చు, సింహాలు ఆకలిగా ఉండొచ్చు, వేటాడే భయంకరమైన జీవి, ఆ వేటాడే జంతువుకే మాంసం దొరకకపోవచ్చు. కానీ నీతిమంతుడు ఎప్పుడైతే ఉన్నాడో, ఆ నీతిమంతుడికి పుట్టిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వారు ఎప్పుడు కూడా ఆకలితో లేమిగా ఉండరటండి. వారు ఎప్పుడు పోషించబడుతుంటారు, ఎప్పుడు కూడా దీవించబడుతూ ఉంటారు. మా దేవుడు మాకు ఉన్నాడు, మా సర్వసమృద్ధిగా ఈ రోజున భోజనం పెడతాడు. నమ్మినటువంటి వాడు ఏనాడు కూడా ఆకలితో ఉండడు. ఆనాడు ఐగుప్తు దేశం నుంచి బయలుదేరిన ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా వారికి కలిగిన కొద్దిపాటి పిండి, కొద్దిపాటి నూనెతో వారు ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ ప్రయాణం అంతటిలో కూడా దీవించబడ్డారు. వారు సర్వసమృద్ధిగా.